నమస్తే, welcome to V S R breaking news. రేపైతే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్కి సంబంధించి రిజల్ట్ రాబోతా ఉంది. ఎవరు గెలవబోతున్నారు, ఎలా ఉండబోతుంది అని కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ లింగం యాదవ్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉండబోతుంది రేపు? మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఉన్నారు, ఏమైనా గెలిచే అవకాశం కనబడతా ఉంది? అటు బీఆర్ఎస్ వాళ్ళు మేము గెలుస్తామనే ధీమాల వాళ్ళు ఉన్నారు. కొన్ని సర్వేలు చూస్తే కొన్ని బీఆర్ఎస్ గెలుస్తాయని చెప్తా ఉన్నాయి. అటు చాణక్య కావచ్చు, కేకే సర్వే కావచ్చు, ఇవన్నీ అటు బీఆర్ఎస్ గెలుస్తామని చెప్తా ఉన్నాయి. మీరేమో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, అధికారం కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పి ధీమాతో ఉన్నారు. ఎట్లా ఉండబోతుంది?
డెఫినెట్గా ఇవాళ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ముఖ్యమంత్రి revanth reddy గారి ఆధ్వర్యంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే ఇవాళ కాంగ్రెస్ పార్టీని నాయకుడైనటువంటి నవీన్ యాదవ్ గారు స్థానికుడు, యువకుడు, నిజ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి ఒక బడుగు బలహీన వర్గాల నాయకుడు ఇవాళ జూబ్లీహిల్స్ లో గెలవబోతున్నారు. వీళ్ళు బీఆర్ఎస్ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేసినా, ఇవాళ వాళ్ళు ఎంత ఏమి చేసినా కూడా ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, స్పష్టమైన తీర్పిచ్చారు. ఇవాళ నవీన్ యాదవ్ గారు రేపు మీరే చూస్తారు, మంచి మెజార్టీతోటి ఇవాళ జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్ గారు గెలవబోతున్నారు.
ఈ జూబ్లీహిల్స్ ఓటుకు సంబంధించి నిన్న ఎలక్షన్కి సంబంధించి ఏదైతే మొన్న ఎలక్షన్ జరిగిందో ఆ రోజు ఎలక్షన్ రోజే డబ్బులు పంచారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఓటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని చెప్పేసి బయట బీఆర్ఎస్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో సునీత గారు వచ్చి బయట బయట రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేశారు. అంతా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంతా రౌడీలు కుర్చీలు పగలగొట్టారు, టేబుల్ ఎత్తుకెళ్లారు, ఏది బీఆర్ఎస్లకు అనుకూలంగా లేదు. అటు పోలీసు వ్యవస్థ కూడా ఓన్లీ కాంగ్రెస్కే సపోర్ట్ చేసిందని చెప్పి ఆమె ధర్నాకు దిగారు. ఎట్లా చూస్తారు ఆ విషయం?
అండి, ఇవాళ బీఆర్ఎస్ ఎట్లయినా ఓడిపోతుందని మొదటి నుంచి, అంటే నవీన్ యాదవ్ గారిని క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేయడంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమైంది. ఇవాళ ఎట్లయినా ఓడిపోతామని మొదటి నుంచి కూడా కుట్రలు కుతంత్రాలు ఇవాళ బీఆర్ఎస్ నాయకులు చేసిర్రు. ఇదే బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు ఇట్లా ఏమన్నారండి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక బీసీ వర్గాలకు సంబంధించినటువంటి ఒక చదువుకున్నటువంటి యువకుణ్ణి ఒక రౌడీ అని ముద్రేసి క్యారెక్టర్ అసాసినేషన్ చేసినటువంటి వ్యక్తులు బీఆర్ఎస్ నాయకులు. అంటే ఒక దళిత బహుజన బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఎమ్మెల్యే కాకూడదా? అంటే ఒక మీరే ఎమ్మెల్యేలు కావాలా? అంటే ఒక బీసీ నాయకులు ఎమ్మెల్యేగా అయితే తట్టుకోలేక ఈ కుట్రలకు మొదలు పెట్టిందే వాళ్ళు. ఇవాళ ఎలక్షన్ ఎలక్షన్ రోజు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు పడట్లేవు. మొత్తం కూడా ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఇవాళ నవీన్ యాదవ్ గారు స్థానికుడు, ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి, నిత్యం ఏ సమస్య వచ్చినా కూడా నేనున్నా అంటూ ముందుండి పోరాడే వ్యక్తి నవీన్ యాదవ్ గారికి ఇవాళ ఓట్లు వేస్తున్నారనే కుట్రతోటి మళ్ళొక కుట్రకు తెరలేపినటువంటి వ్యక్తులు బీఆర్ఎస్ నాయకులు. స్వయంగా మరే సునీత గారు క్యాండిడేటే, ఆమె మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ని వయలేషన్ చేస్తూ ఏ విధంగా ఇవాళ ఎలక్షన్ జరుగుతున్న సమయంలోనే ప్రెస్ మీట్ కండక్ట్ చేస్తారండి? ఎట్లా ఇవాళ ఓటర్ని ఓట్లు ఏమైనా అపీల్ చేస్తారు? అది తర్వాత మళ్ళీ చివరగా వాళ్ళే కదా ఇవాళ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు క్యాండిడేట్ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇవాళ అక్కడ ఉన్నటువంటి స్థానికేతరులైనటువంటి కౌశిక్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు, వద్దిరాజు రవిచంద్ర గారు, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు వాళ్ళందరూ కూడా అక్కడ వచ్చి ఇవాళ model code of conduct violation చేసింది బీఆర్ఎస్ నాయకులు. అంటే ఎట్లయినా కాంగ్రెస్ పార్టీ గెలుపు గెలుస్తుంది, దీన్ని మనం అడ్డుకోవాలి, ఈ వ్యవస్థ అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఒక శాంతియుతంగా ఎలక్షన్ జరుగుతుంటే ఆ వాతావరణాన్ని చెలగొట్టాలని బీఆర్ఎస్ కుట్రలు చేసింది. అయినా వీళ్ళు ఎన్ని చేసినా ఏమి చేసినా కూడా ఇవాళ గెలిచేది కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ మాత్రమే. ఇవాళ అందుకే ఇవాళ మేము కూడా కంప్లైంట్ ఇచ్చాం సునీత గారి మీద, అదేవిధంగా బీఆర్ఎస్ నాయకుల మీద. ఏ విధంగా మీరు election model code of conduct అమల్లో ఉన్న తర్వాత ఎట్లా ప్రెస్ మీట్ పెడతారు, ఎట్లా వందలాది మందిని తీసుకొని బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు తీసుకొని ఒక పోలింగ్ బూత్ దగ్గర పోతారు, ఎట్లా ఒక కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఇంటి దగ్గరకు మీరు అంతమందిని తీసుకొని ఎట్లా పోతారు? అందుకే మేము దీని మీద కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఇవాళ ఏసీ కూడా సునీత గారి మీద ఎఫ్ఐఆర్ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. మేము ఏమంటున్నాం అంటే ఇవాళ వీళ్ళు గెలవలేక ఈ విధంగా క్యారెక్టర్ అసైన్ చేసే కార్యక్రమాలు బీఆర్ఎస్ నాయకులు చేస్తుంది.
అంటే మీ పార్టీకి సంబంధించి మీ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇంక్లూడింగ్ మీ పార్టీ అధ్యక్షులు కూడా ఆ ఏరియాలో తిరగడం, అంటే ఎలక్షన్ రోజు తిరగడం ఏంటి? అంటే ఎవరిని బీఆర్ఎస్ కి సంబంధించిన వాళ్ళని లోపలికి రానియట్లేదు, కనీసం ఏం జరుగుతుంది అనేది కూడా చూడనివ్వట్లేదు. పోలీస్ వ్యవస్థ కూడా మొత్తం కాంగ్రెస్ పార్టీకే ఉంది. మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తా ఉంది కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎలాగైనా గెలవాలి అని చెప్పేసి దొంగ ఓట్లు మరి వేయించుకొని మరి గెలిచే ప్రయత్నం చేస్తా ఉన్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తా ఉన్నారు. అటు కౌశిక్ రెడ్డి కావచ్చు, ఆ సునీత గారు కావచ్చు, కొంతమంది బీఆర్ఎస్ నేతలు కూడా ఆరోపణ చేస్తా ఉన్నారు.
సి అండి, నేను అదే అంటున్నా, ఇవాళ ప్రజాస్వామ్యంలో ఎలక్షన్లు శాంతియుతంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్లు నిర్వహించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇవాళ మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరుగుతుంటే ఇవాళ కావాల్సుకొని బీఆర్ఎస్ నాయకులు నాన్ లోకల్ అయినటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి, అదేవిధంగా బీఆర్ఎస్ ఎక్స్ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా అక్కడ రావాల్సిన అవసరమే ఉందండి. ఇవాళ పెద్ద ఎత్తున అక్కడికి వచ్చేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ఇవాళ ఓటర్లని కన్ఫ్యూజ్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి వ్యక్తులు బీఆర్ఎస్ నాయకులు. ఇవాళ మీరు ఎట్లా మాట్లాడతారు? ఇవాళ మీరు కదా ప్రజాస్వామ్యాన్ని పదేళ్ళుగా కూనీ చేసింది. ఏనాడైనా మీ పదేళ్లలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరిగినాయా? ఇవాళ ఇంత శాంతియుతంగా ఎలక్షన్ జరిగితే ఇవాళ మీరు తట్టుకోలేక అంటే ఒక బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడు గెలుస్తున్న కుట్రతోటి కుట్రలు మొదలుపెట్టింది మీరు, క్యారెక్టర్ అసైన్ చేసింది మీరు. ఇవాళ మీరు దమ్ముంటే కేసీఆర్ వచ్చి ఎందుకు ఓట్లు అడగలేదు? అందుకే కదా మీ దుర్మార్గ పాలనకి ఇవాళ మేము నమ్ముకుంది అభివృద్ధి సంక్షేమము, మీరు నమ్ముకుంది సెంటిమెంట్ రాజకీయాలు. ఇవాళ సెంటిమెంట్ రాజకీయాలు కాలం చెల్లింది. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మేము చేసినట్టు రెండు సంవత్సరాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రజలకు, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు మేమేం చేశాం? ఇవాళ రోడ్లు కానీ, డ్రైనేజ్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వాటర్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా ఈ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత చేసింది. మరి పదేళ్లలో మీరు ఎందుకు బాగా చేయలేదు? ఎందుకు స్లమ్లల్లో మీరు డ్రైనేజ్ సిస్టాన్ని ఎందుకు మీరు మరమ్మతులు చేపించలేదు? ఎందుకు ప్రాపర్ వాటర్ అందించలేదు? ఎందుకు రోడ్లు వేపియలేదు? మరి పదేళ్లు మీదే మీరే కదా వెళ్ళింది. అందుకే ఇవాళ ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలే మిమ్మల్ని తరిమి కొట్టిర్రు, జూబ్లీహిల్స్ ప్రజలే మిమ్మల్ని చీదరించుకుర్రు.
మీరు ప్రజల మద్దతు లేనటువంటి మీరు మీరు మాట్లాడితే ఎట్లండి? ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజల మద్దతుతోటి ఇవాళ సంపూర్ణంగా ఇవాళ నవీన్ యాదవ్ వైపు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. మేము ఏం చేసినామో ప్రజలకు తెలుసు కదా. మేము నమ్ముకుంది ప్రజలు, మీరు నమ్ముకుంది బీఆర్ఎస్ పార్టీ నమ్ముకుంది. వాళ్ళంతా కూడా ఫేక్ మీడియా, ఫేక్ సర్వేలు, ఫేక్ ఛానళ్ళు ఇవాళ కావాల్సుకొని ఏదో వ్యతిరేకంగా ప్రచారం చేసి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి చేస్తే ఓట్లు వేస్తారు అనుకుంటే అది మీ భ్రమ మాత్రమే. అందుకే ఇవాళ అవి కూడా మీకు సక్సెస్ కాలేకపోయేసరికి చివరకు తట్టుకోలేక ఫ్రస్ట్రేషన్ లో ఇవాళ స్వయంగా క్యాండిడేట్ సునీత గారు మరి బీఆర్ఎస్ నాయకులు ఒక క్యాండిడేట్ ఇంటి మీద పోతారా అండి? ఏ విధంగా పోతారు? ఒక model code of conduct violation ఉన్న తర్వాత అంటే ఇవాళ ఎవరు ఈ శాంతియుత వాతావరణాన్ని చెడగొట్టడానికి కుట్రలు చేసింది ఎవరు? మీరు కదా. ఇవాళ మీరు కుట్రలు చేసి అంటే ఒక శాంతియుత వాతావరణం లేకుండా చేసి కాబలుసుకొని కుట్రలకు తెరలేపింది బీఆర్ఎస్ నాయకులు. అందుకే ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు మిమ్మల్ని క్షమించరు, మీకు సరైన బుద్ధి చెప్పారు. రేపు రిజల్ట్లో మీరు చూడండి, డెఫినెట్ కూడా నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు జూబ్లీహిల్స్ లో.
Subscribe us and press the bell icon for more interesting updates.